Nizamabad జిల్లా sirikonda మండలం గడ్కోల్ 33/11 కెవి సబ్స్టేషన్లో తెలంగాణ ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ ఆధ్వర్యంలో డిచ్పల్లి సబ్ డివిజన్ పరిధిలో గల నాలుగు మండలాలు sirikonda, Dharpalli, Indalwai మరియు డిచ్పల్లి మండలాల విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. విద్యుత్ శాఖ అధికారులు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ పరిష్కార వేదిక నిర్వహించారు. విద్యుత్ వినియోగదారుల యొక్క సమస్యలు, పలు ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే విద్యుత్ పరిష్కార వేదికను విద్యుత్ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Assistant Division Engineer Operation Sub Division Dichpalli Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గడ్కోల్ సెక్షన్లో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారక వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక ద్వారా మనం వినియోగదారులకు మంచి సేవలు అందించడానికి ఈ యొక్క వేదిక గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దీనిలో భాగంగా మేము ప్రతి నెల ప్రతి ఒక్క డిస్టిక్లో ఈ యొక్క వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులందరూ దీన్ని గమనించి వారికి ఉన్నటువంటి విద్యుత్ పైన సమస్యలు ఏమైనా ఉంటే ఈ యొక్క పరిష్కార వేదిక ద్వారా వాళ్ళు పరిష్కరించుకోవడానికి మంచి ఇది వేదిక. కాబట్టి నేను వినియోగదారులందరికీ కూడా మరొకసారి విన్నవించేది ఏంటంటే, వాళ్ళకు ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మీద ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క వేదిక ద్వారా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ వేదిక ద్వారా మన వినియోగదారులకు ఇటు ట్రాన్స్ఫార్మర్ల ఏమైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే వోల్టేజ్లలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే మీటర్ బిల్ ఎక్కువైనా తక్కువైనా కూడా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ ఫోరం ద్వారా మేము సాల్వ్ చేస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఈ యొక్క వేదికను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.